చంద్రుడు అంటే జ్ఞానం. ఆ చంద్రకళ నిత్యకళ, దాని పేరు నిత్య. నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి. సరిగ్గా శ్రీకంఠ అర్ధ శరీరిణి, అర్ధనారీశ్వర రూపం. శ్రీకంఠుల్లో అర్ధ శరీరం అమ్మా నువ్వు. షోడశికారూప పదహారు కళలు ఎక్కడి నుంచి వచ్చేయండి? పదహారు కళలు. పూర్ణిమ కలిపినా పదిహేనే కదా, అమావాస్య కూడా కలిపితే పదహారు. అంటే లెక్కెట్టేటప్పుడు పదహారు కావాలంటే అమావాస్య నుంచి లెక్కెట్టాలి, అక్కడి నుంచి పదిహేను పూర్ణిమతో ముగియాలి. అమావాస్య నాడు మనకెక్కడా లోకంలో చంద్రకళ కనపడదు. పాడ్యమి నాడు కూడా ఉంటుంది కానీ మనకి కనపడదు, విధియ నాడే కనపడుతుంది. అందుకే అమావాస్య వెళ్ళిన విధియని నెల పొడుపు అంట. ఎందుకు ఈ చంద్రుడు నిత్య నిత్య అని పేరు పెట్టారండి? అమావాస్య నాడు మనకు కనపడకుండా ఎప్పుడూ ఉండేటువంటి కళ అమ్మవారి శిరస్సు మీద ఉండి అది నిత్య, నిత్యము ఉంటుంది. దానికి చంద్రుల్లాగా శుక్లపక్షం కృష్ణపక్షం తగ్గిపోవడం పెరగడం అనేది ఉండదు. మన జీవితంలో కూడా కళలు తగ్గిపోకుండా ఉండాలి, నిత్య తేజస్సుతో ఉండాలి అంటే అమ్మవారిని ఆరాధన చెయ్యి.